కన్జంప్షన్ లేదు సార్, యాజ్ ఆఫ్ లేదు సార్.
లేదు. ఎంత సర్ప్లస్ ఉండాలి?
మనకు దాంట్లో ఇక్కడ వచ్చేసింది, మనం ఇప్పుడు మూడు నాలుగు పంపులు వేస్తున్నాం సార్. ఇక్కడ నాలుగు పంపులు వేస్తున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ వేస్తున్నాం.
ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ సరిపోతా ఉంది కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ అంటే రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ మీకు సర్ప్లస్ ఉంది.
సరిపోతుంది ఉంది సార్.
అది ఇప్పుడు అనకాపల్లి ఈ ఏరియా తేవచ్చు.
అది చేయాలంటే సార్ మనము మొత్తం ఎల్ఎంసీ కంప్లీట్ చేయాలంటే మనం మొత్తం ఎల్ఎంసీ రెండు వందల పదహారు కిలోమీటర్లు కంప్లీట్ చేయాలంటే
ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయండి. ఇక్కడ ప్యాకేజ్ టూలో
నేను మొత్తం మాట్లాడక్కర్లేదు, మాట్లాడుతుంది course of time.
sir. So ninety three కిలో
ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ నుంచి రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ వాడుకోవాలంటే ఏం చేయాలి?
వాడుకోవాలంటే సార్ మనం నైంటీ త్రీ కిలోమీటర్ వరకు మనం కెనాల్ ఫుల్ చేసుకోవాలి sir.
Ninety three kilometres. Okay, ninety three kilometres ఏమో ఉన్నాయి పెండింగ్?
దానికి దానికి ఎనిమిది వందల రూపాయలు
ఎనిమిది వందల కోట్లు. ఎనిమిది వందల కోట్లు అయితే ఇమ్మీడియట్ గా ఆ పనులు అవుతాయి. Then మిగిలిన వర్క్లు ఎంత ఉంటుంది?
మిగిలిన వరకు నేను బ్యాలెన్స్ ఎనిమిది వందల యాభై కోట్లు
ఇంకొక ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ ఉంటుంది.
సిస్టమ్ కూడా
మళ్ళీ ఒక ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ వైజాగ్ వరకు.
వైజాగ్ దాకా వస్తుంది. అక్కడి నుంచి వైజాగ్ దాకా వెళ్తుంది. ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కానీ పెట్టాలంటే అప్పుడే
ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో పనిచేస్తున్నాం. వన్ వన్ సిక్స్టీ కిలోమీటర్ నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఫేజ్ వన్ మనం నైన్టీన్ ఎయిటీన్లో స్టార్ట్ చేసాం సార్. టూ ప్యాకేజెస్ సార్ దాన్ని మనం ముందర తెచ్చుకోవాలి సార్.
ఏం వస్తున్నాయి ఇక్కడ నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే మూడు ఫేజెస్. ఫేజ్ వన్ నైన్టీ త్రీకి వెళ్ళాలి ఇమ్మీడియట్గా. నైన్టీ త్రీకి వెళ్తే ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత వాడుతుంది ఈ జిల్లా?
ఓవరాల్ మనం ఆల్మోస్ట్ అయిపోతే out of four lakh two lakh twenty
నీళ్లు వచ్చిన ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెడితే ఎన్ని రోజు
చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు, చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు.
ఎన్ని రోజుల్లో చేయగలుగుతాం అతను?
ఎయిటీన్ డేస్
ఎయిటీన్ మంత్స్ పాత రోజులు నాకు నెక్స్ట్ సీజన్లో నాకు నెక్స్ట్ సీజన్ కూడా అవసరం లేదు.
మీరు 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 ఇచ్చిన ప్రకారం
నీళ్లు పనులు అయిపోతే ఎంత అయితే అంత చేసుకుంటాడు.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే ఎయిటీన్ మంత్స్ ఎందుకంటే సిక్స్ మంత్స్లో చేయొచ్చు.
నేనే అడిగాను, ఎంత పాత రోజులు అవన్నీ
ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్. ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే you do one thing, మొత్తం ప్రపోజల్స్ తయారు చేయండి. First come first ninety three kilometres వరకు చేయండి.
విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవ్వరూ ఆలోచించలేదు. మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం. ఈ పనికిరాని పార్టీ ఒకటి ఉంది, అబద్ధాల పార్టీ. ఆ పార్టీనే అబద్ధాల ఫ్యాక్టరీ. అది వాళ్ళ కడుపంతా కూడా అబద్ధాలు అంటే ఆ పొట్ట నిండా అబద్ధాలు తప్ప ఏమీ ఉండవు వాళ్ళకి. వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళ కల వచ్చిందంట, నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి. ఎన్నోసార్లు చెప్పా, తెలుగు వారి ఆత్మ గౌరవంతో ఆత్మ గౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది. ఆ రోజు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళనలు చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం. ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజ్పేయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం. ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవాలో కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం. ఈ చేతగాని అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు నమ్మితే చాలా సమస్యలు వస్తాయి. ఒక పక్క అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండన చేయాలి, ఖండిస్తూనే మళ్ళా వాస్తవాలు చేయాలి, చెప్పాలి. అక్కడ వాస్తవాలు చెబితే మీకు పనులు చేయాలి. ఓసారి మీరు కూడా అనుకుంటారు, అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సామెత ఉంది, కుక్క పిల్లని తీసుకుపోతాం గొర్రె పిల్లని తీసుకుపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ ఏంట్రా ఎవరోడా నువ్వు, ఇదేంటిది కుక్క పిల్లని తీసుకుపోతున్నావు అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాడిని, అది గొర్రె పిల్ల అన్నాడు. రెండో వాడు చెప్తే ఏం చెప్తే మళ్ళా చూసుకున్నాడు, మళ్ళా నిర్ధారించుకుని ముందుకు పోయాడు. మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది. నాలుగోసారి అంటే ఇది కుక్క పిల్లని పారేసి వెళ్ళిపోతాడు. అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది. కానీ కరడు కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళు, విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వీళ్ళు. వీళ్ళని వదిలిపెట్టే సమస్య ఉండదు. ఏం భయపడవలసిన అవసరం లేదు. మీ మనోభావాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను, పనిచేస్తాం.